ఏమన్నా
సార్, టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థులను ప్రకటించారు మొదటి
ప్రకటించారు సార్, దాని మీద వైసీపీ స్పందన.
దాంట్లో కనపడేది ప్రధానంగా బలం కంటే బలహీనత కనపడుతుంది. ఒక కాన్ఫిడెన్స్ కంటే కూడా ఏదో దింపుడు కళ్ళం ఆశ, ఎట్లా అట్లా ఈ ఎన్నికల్లో అతుకులు వేసుకునైనా మేము నిలబడాలనే ధోరణి కనపడుతుంది. బలహీనత రెండు వైపులా, కానీ అత్యంత దయనీయమైన పరిస్థితి. పాపం ఆయన పవన్ కళ్యాణ్ చూస్తే చాలా దయనీయంగా ఆయన రావడం కానీ ఇక్కడికి అంటే ఒక పొలిటికల్ పార్టీకి ఉండాల్సిన ఒక డెకోరం మెయింటైన్ చేయగలిగిన దీంట్లో కూడా అతను లేడు. అలాగే చంద్రబాబు నాయుడు ఏది పడేస్తే వాటిని తీసుకొని దాంతో తృప్తిపరిచి తృప్తిపడి తానుకున్న లేదా తాను ఉందనుకుంటున్న ఓట్లన్నీ కూడా గుత్త మొత్తంగా చంద్రబాబుకు అప్పచెప్పాలా అనే ఆతృత ఆయనలో కనపడుతుంది పవన్ కళ్యాణ్. సరే, దానికి ఒక మళ్ళీ ఒక కలరు, ఎందుకంటే అత్యంత ఇమ్మీడియట్ తక్షణ కర్తవ్యం వచ్చి వైఎస్ఆర్సీపీ పాలన నుంచి రాష్ట్రాన్ని విముక్తం చేయాలని. అసలు ఈయనకు లాస్ట్ టైం చేసినప్పుడే రెండు సీట్లు రెండు చోట్ల ఆయన పోయాడు. ఇప్పుడు వచ్చి వైఎస్ఆర్సీపీ విముక్త రాష్ట్రాన్ని తీసుకొచ్చి చంద్రబాబును ఎందుకు చేయాలనే దానికి రీజన్ అయితే లేదు. తాను తాను ఒకటి తను చెప్పుకుంటున్న భాష్యం ఏదైతే ఉందో అంతా ఘోరాలు జరిగిపోతున్నాయి అనేది చెప్పడం తప్ప సరైన కారణం చెప్పలేకపోతున్నాడు. ఆ రోజు చెప్పలేకపోతున్నాడు, ఈ రోజు చెప్పట్లేదు. అయితే ఫస్ట్ నుంచి ఒక గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటూ వస్తున్నాడు. అయితే మాకు చాలా రోజులు అర్థమవుతుంది. తక్కువ సీట్లకు ఒప్పుకొని, పైగా అందులో పోటీ కాదు విన్నింగ్ ఛాన్స్ ఎట్టుంది అనేది చూడాలా అనేది చూడడం, వీటన్నిటి ద్వారా తాను బలము లేదు, స్పొరాడిక్గా అక్కడక్కడ ఉంది. ఒకవేళ ఏదన్నా ఉంటే అది చంద్రబాబు గుత్త సొత్తు గుత్త మొత్తంగా ఇవ్వాలి అనే ధోరణి, విపరీత ధోరణి రాజకీయ పార్టీలో ఉండకూడదు పవన్ కళ్యాణ్లో కనిపిస్తుంటే, ఇంకో పక్క చంద్రబాబు నాయుడు తనకు అప్పనంగా దొరికిన జనసేనను మింగేసి ఏ రకంగా తద్వారా ప్రయోజనం పొందాలనుకుంటున్నాడు. ఆయన ఆయనకు తెలిసిన ఏకైక విద్య ఏదైతే ఇలాంటి ఎత్తుగడల్లో వీటిలో పొత్తులు పెట్టుకోవడంలో, ఆ రోజేమో నైన్టీన్ ఎలక్షన్లో యాంటీ ఇన్కంబెన్సీ ఓటు చీలాల కాబట్టి లాస్ట్ మినిట్లో ఆయన ఇండిపెండెంట్ పోటీ చేయమని చెప్పాడు. ఈరోజేమో యాంటీ ఇన్కంబెన్సీ ఓటు ఉందనుకుంటున్న చీలకూడదు, అందువల్ల ఆయన మళ్ళీ దగ్గరికి తెచ్చుకున్నాడు. సో పద్నాలుగు నుంచి ఈయన పార్టీ పెట్టినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ మొత్తంగా ఒక hundred percent subsidiary of Telugu Desam party, fully owned by Chandrababu Naidu అన్నట్టే జనసేన ఆయన పవన్ కళ్యాణ్ నడుస్తున్నారనేది మరోసారి తేటతెల్లమైంది. కానీ వాళ్ళు ఎన్ని జిమ్మిక్కులు చేసినా ఏం చేసినా eighty seven percent Jaganmohan Reddy గారి అందజేసిన పథకాల వల్ల బెనిఫిట్ అయిన స్టేటు కన్సిస్టెంట్గా అన్ని సీట్లు గెలుచుకుంటూ కుప్పంలో కూడా విజయం వైపు అడుగులేస్తున్న నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ ఇవి వీటి వల్ల ఏం ఉపయోగం ఉండదు. పైగా ఒకటే కనపడేది ఏంటంటే ఒక రాజకీయ పార్టీగా పేరు చెప్పుకొని ఆయన తన సామాజిక వర్గాన్ని కానీ పవన్ కళ్యాణ్ లేదా తన అభిమానులు అనుకునే వాళ్ళని కానీ వాళ్ళని ఇంటర్నెట్లో ఇట్లా మోసం చేయడం అనేది మాత్రం చూస్తే ఆయన చూసేదానికి జాలి కంటే కూడా ఆయన అభిమానించే వాళ్ళని చూస్తే జాలి కలుగుతుంది, పాపం అనిపిస్తుంది. ఇలాంటి లీడర్ను లీడర్ అనుకునేవాడిని నమ్ముకోవడం ఏంది, ముందు పెట్టుకోవడం ఏంది, అసలు అసలు ఒక పార్టీలాగా కూడా వ్యవహరించలేకపోయిన పరిస్థితి ఏంది అనేది అక్కడ బాగా కనపడుతుంది.
సార్, చంద్రబాబు తన కుటుంబానికి మూడు సీట్లను ప్రకటించుకున్నారు. కానీ జనసేన పార్టీ అధినేతగా పవన్ కళ్యాణ్ కనీసం తన సీట్లు కూడా ప్రకటించుకున్న వైనా అనే విధంగా చూస్తారు.
అది నేను అనుకున్నా కదా, అసలు ఇరవై నాలుగు అది అనౌన్స్మెంట్ కూడా పవన్ కళ్యాణ్ కాకుండా ఆయన చేయడం అంటే జనసేన ఎన్ని సీట్లు పోటీ చేస్తుంది నూట డెబ్బై ఐదులో కూడా ఆయనే చెప్పడం, ఇరవై నాలుగు ఆ ఇరవై నాలుగులో ఎంతమంది ఈయన క్యాండిడేట్లు ఉంటారు, అవన్నీ చంద్రబాబు నాయుడు పెట్టే క్యాండిడేట్లే ఉంటారు వాళ్ళల్లో కూడా ఎక్కడికక్కడ. బహుశా బీజేపీ కూడా దాంట్లోనే ఇస్తాడేమో తెలియదు ఆ ఇరవై నాలుగులోనే చంద్రబాబు నాయుడు. ఆయన ఈయన చేస్తున్న చంద్రబాబు నాయుడు చేస్తున్న ఎత్తులు ఏమున్నాయితే ఉన్నాయో, ఇటుపక్క బీజేపీతో పొత్తు పెట్టుకోవాలనే ప్రయత్నం ఆ ఆత్రం, ఇంకో పక్క చంద్ర మన పవన్ కళ్యాణ్ దీన్ని పూర్తి మింగేసి దాని బదులు ఏదైతే ఇప్పుడున్న సిచ్యువేషన్ చూస్తే ఆయన పవన్ కళ్యాణ్ సొంత పార్టీ బదులు తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు లేదంటే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఏది తీసుకునే సరిపోయేది అనిపిస్తుంది. అయితే అట్లా చేస్తే చంద్రబాబు నాయుడు ఎవరు నమ్మి వీళ్ళు ఆశించినట్టు ఆ ఓట్లు రావాలనుకున్నారేమో తెలియదు, కానీ అందుకోసం అవుట్ఫిట్ అట్లే పెట్టారు. పెట్టేసి ఈ డ్రామా ఆడుతున్నారు. ఇప్పుడు రేపు ఒకవేళ బీజేపీ వస్తే వాళ్ళకు కూడా దీంట్లోనే వచ్చే ప్రయత్నం చేస్తాడేమో తెలియదు. ఏది ఏది చేసినా అసలు పవన్ కళ్యాణ్ ఎక్కడ పోటీ చేస్తున్నాడో తన సీటు ఉందో చెప్పుకోలేని పరిస్థితి ఉంది. ఈరోజు వచ్చినట్లు ఆయన ఉన్నట్లేదు అనుకుంటా, ఆయనది లేదు, తనది లేదు. ఇప్పటికే డెసిషన్ తీసుకుంటే ఎక్కడ పోటీ అని చెప్పిండాలిగా, అది రాలే. కుప్పమన్నా ఉందా? కుప్పం అనౌన్స్ చేశాడా?
చంద్రబాబు.
చేశాడా, తను అనౌన్స్ చేశాడు. ఈయనదైతే అది కూడా చెప్పుకునే పరిస్థితి ఉన్నట్ల, కనీసం తన సీటు తను కూడా చెప్పుకోలేకున్నారు. మరి అది కూడా ఆఖరణ చంద్రబాబు నాయుడు అన్ని ఈక్వేషన్స్ చూసి ఎక్కడ పొమ్మంటే అక్కడ పోతాడేమో తెలియదు.
అంటే ఇరవై నాలుగు ఇరవై నాలుగు సీట్లు జనసేన పోటీ చేస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ అన్నారు సార్. కానీ ఐదు సీట్లు మాత్రమే ప్రకటించారు. అంటే మిగతా సీట్లో క్లారిటీ లేరా, అభ్యర్థులు లేరు అనుకుంటా.
చెప్తున్నా కదా, మిగిలిన సీట్లు చంద్రబాబు నాయుడు డిసైడ్ చేయాలి, అది జనసేన కూడా ఈయనే ఇవ్వాలి. అసలు ఫస్ట్ థింగ్ ఇరవై నాలుగు సీట్లు, అసలు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వైఎస్ఆర్సీపీ నిలబడినాం. రెండు వేల పద్నాలుగు మనకున్న మాకున్న ఇది వచ్చి పద్దెనిమిది సీట్లలో పోటీ చేయడం ఒకటే, అంతకుముందు పులివెందుల ఇది గెలుచుకోవడం. అలాంటిది రెండు వేల పద్నాలుగులో ఎన్నికలకు మొత్తంగా ప్రిపేర్ అయ్యాం. అంతకుముందు స్థానిక సంస్థలు కానీ, అంటే ఒక రాజకీయ పార్టీ విశ్వసనీయత కలిగిన నాయకుడు ఉంటే ఆ పార్టీ స్ట్రక్చరు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలు నూట డెబ్బై ఐదు పెట్టాము. తెలంగాణలో కూడా ఎక్కడైతే మేము వద్దనుకున్న చోట కూడా కొన్ని చోట్ల పెట్టాము. సిక్స్ పర్సెంట్ ఓట్స్ ఆ రోజు తెచ్చుకున్నాం పోటీల్లో. ఇందులో ఒక పార్టీ ఎట్లుండాలి రాజకీయ పార్టీ అనేది జగన్మోహన్ రెడ్డి గారు చూపిస్తే, ఒక అవుట్ఫిట్ ఏదో పెట్టుకుని ఇది రాజకీయ పార్టీ అని చెప్తున్నది ఏదైతే జనసేన అంటున్నారో, ఇంత దరిద్రంగా ఇట్లా కూడా ఉంటారా అనేది చూడాలంటే ఆయన్నే చూ పవన్ కళ్యాణ్ గారిని చూస్తే కనపడుతుంది. అందుకోసమే మీరు గమనిస్తే పార్టీ స్ట్రక్చరు ఏర్పాటు చేసుకోవడానికి కానీ, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక ఇన్ఛార్జిని పెట్టుకునే ప్రయత్నం కానీ, అలాగే పార్టీ తరఫున కింద కమిటీలు వేయడం కానీ ఎందుకు చేయలేదంటే రేపు డిమాండ్ పెరుగుతుంది, చంద్రబాబు నాయుడుకి ఇబ్బంది కలుగుతుందని జస్ట్ ఊరికే పార్టీ పేరు, గాజు గ్లాస్ గుర్తు ఈ రెండు పెట్టుకున్నాడు. అండ్ నేను ఇంతకుముందు అన్నట్టు హండ్రెడ్ పర్సెంట్ ఓన్డ్ సబ్సిడరీ కింద చంద్రబాబు నాయుడు అందరినీ డిసైడ్ చేస్తాడు. ఇక్కడ హిమాచలంలో అక్కడ తీసుకెళ్ళచ్చు. అది ఇంకా ఆలోచించుకోవాల్సింది ఈయన మీద హోప్ పెట్టుకుని పవన్ కళ్యాణ్ మీద ఇన్నాళ్ళు కలలు కంటూ వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు ఆలోచించుకోవాలి, వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ ఆఖరికి ఏమి ఇది అవుతుంది అనేది వాళ్ళు ఆలోచించుకోవాలా. ఇప్పటికైనా రియలైజ్ కావాలా. అంటే ఇలాంటి చంద్రబాబు నాయుడుకు లేకపోవడం, నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఇన్నాళ్ళు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నూట డెబ్బై ఐదు స్థానాలకు అభ్యర్థులను డిక్లేర్ చేయలేకపోవడం, అందులో ఇంకోరిని తీసుకొచ్చి ఇరవై నాలుగు స్థానాలు వాళ్ళ కనకడం, ఆ ఇరవై నాలుగులో కూడా ఎవరనేది చెప్పలేకపోవడం, అంటే ఎంటైర్ థింగ్ is fluid. ఇందులో బీజేపీలో కూడా ఒకవేళ అది పొత్తు పొత్తు కుదిరితే ఈయన పంపిస్తాడు అనుకుంటా, తన అభ్యర్థులనే పంపిస్తాడు. సో మాస్టర్ ప్లానింగ్ ఆయన చేస్తాడు, దాని నుంచి దీని నుంచి అనేది ఆయన కోరిక.
అంటే బీజేపీ గురించి చంద్రబాబు మాట్లాడలేకపోయారు సార్, కానీ పవన్ కళ్యాణ్ మాత్రం బీజేపీ ఆశీస్సులతోటే సీట్లు ప్రకటిస్తున్నాం అంటున్నారు. ఏ విధంగా
ఏం మాట్లాడాలి, ఆయన పోయి పోయి కలిసి వచ్చాడు కదా, కలిసి వచ్చాడు. ఆ తర్వాత ఫిగర్స్ వస్తున్నాయి. పవన్ కళ్యాణ్ అన్నదాన్ని వీళ్ళు ఎవరు డినై చేయట్లే. సో బీజేపీతో పొత్తు అర్జెంటుగా పెట్టుకోవాలనే అనే దాంట్లో, అలాగే కాంగ్రెస్ వరకు ఇండైరెక్ట్ ఫైనాన్సింగ్ చేయించైనా వైఎస్ఆర్సీపీ ఓట్లు ఏమైనా చీల్చగలమనేది అది కూడా ఆలోచిస్తున్నాడు. ఓవర్వెల్మింగ్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న పర్సెంటేజ్ ఆ పాజిటివ్ ఇది ఏదైతే కనుపుతుందో దాంట్లో ఏమాత్రం చిన్నది డెంటిన్ చేయాలన్నా వీలవుతుందేమో అని అన్ని రకాలుగా ఆయన ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో పాజిటివ్ అజెండా కానీ, రాష్ట్రానికి ఇది చేయగలను కానీ, లేదంటే రాష్ట్రానికి పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఇది చేశానని చెప్పుకోగలిగిన ఇది కూడా ఏది లేకపోవడం ఆయన దౌర్భాగ్యం. అలాంటి ఎత్తిపోయిన కేసుకు సబ్సిడరీ కింద పోవడం ఈయన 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 బలహీనత, ఈయన దారిద్ర్యం ఇది కనపడుతుంది దాంట్లో.
సార్, వైసీపీ సిద్ధం సిద్ధం అంటుంది, యుద్ధం చేస్తామని పీకే అన్నారు. మీరు రెడీగా ఉన్నారా?
దేని మీద చేస్తారు? ఇరవై నాలుగు మందిని పెట్టి ఆయన పెట్టుకుని ఇరవై నాలుగు మంది కూడా ఎవరు అభ్యర్థులు తెలియకుండా, అది కూడా ఆయన ఇంటికి వెళ్ళి, చంద్రబాబు ఇంటికి వెళ్ళి ఆయన అనౌన్స్ చేసి ఈయన ఎవరి మీద యుద్ధం చేస్తాడు? గాల్లో తిప్పుకోవాల్సిందే తిప్పడం తప్ప. మేమైతే చెప్తున్నాము, ఎంతమంది వచ్చినా మేమైతే సిద్ధం అంటున్నాం. దేనికి? ఎన్నికలకు రెడీ. నువ్వు ఆయన యుద్ధం అనడానికి నువ్వు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యూన్సీలు నీ మనుషులు ఎవరన్నా ఉన్నారా? లేక ఇరవై నాలుగుకైనా నువ్వేమన్నా అనౌన్స్ చేయగలిగావా? చిలక పలుకులు పలికితే సరిపోతుందా? ఆయన అనుకున్నవి, చంద్రబాబు అనుకున్నవి నేను చిలక పలుకులు పలుకుతున్నాడు తప్ప అంతకుమించి తనకు సొంతం ఏమన్నా ఇది ఉంటాయి కదా. ఆ చిలక పలుకుల ద్వారానే ఇన్నాళ్ళు వాళ్ళు మీడియాలో రాసుకోవడం ద్వారా ఒక నెరేటివ్ ఏదో బిల్డ్ చేసే ప్రయత్నం చేశారు. రాష్ట్రంలో ఏదో ఘోరాలు జరిగిపోతున్నాయని. అయితే అవి ఎందుకు నిలబడవంటే నేను ఇంతకుముందు అన్నట్టు ఎనభై ఏడు తొంభై శాతం మంది బెనిఫిట్ అయ్యారు ఇక్కడ రాష్ట్రంలో. ఏదో ఒక రకంగా కన్సిస్టెంట్గా అవుతున్నారు. వెల్ఫేర్ కావచ్చు, డెవలప్మెంట్ కావచ్చు, కళ్ళ ముందు కనపడుతుంది. అది కంటిన్యూ కావాలని అందరూ ఓవరాల్ మేము కోరుకుంటున్నారు కాబట్టి వీళ్ళ ఏ ఎత్తుగడలు వేసినా అవి అయితే నిలబడవు.
సార్, సామాజిక
సార్, బీజేపీ బీజేపీ
ఆఖరికి ఇదే పని.
న్యాయం గురించి
బీజేపీతో బీజేపీతో పొత్తు ఆల్రెడీ ప్రయత్నాలు చేశారు. ఇప్పుడు ఇద్దరే రెండు పార్టీలు అనౌన్స్ చేశారు. అంటే బీజేపీతో పొత్తు లేనట్టని భావిస్తున్నారు?
బీజేపీ పొత్తు పెట్టుకోవాలని ఆత్రంగా ఉన్నాము, అయిపోయింది ఆల్మోస్ట్. నిన్న ఏదో చార్టర్డ్ ఫ్లైట్ అన్నారు, మొన్న పోతున్నాం అన్నారు, పవన్ కళ్యాణ్ అది బయటకు పోయమంటారు, నెక్స్ట్ చంద్రబాబు పోతాడన్నారు. వాళ్ళు ఎవరు పెట్టుకునేది అదొక పార్టీ. సరే, ఇది జనసేన కాదు కానీ ఈయన చంద్రబాబు నాయుడు ఒక పార్టీ అని ఆయన చెప్పుకుంటున్నాడు కాబట్టి అది వాళ్ళ నిర్ణయం, పెట్టుకుంటారు లేదో. కానీ పెట్టుకునే దానికి వెంపర్లాడుతున్నాడు. అది పెట్టుకొని తద్వారా ఏదన్నా కొంత ఓట్లు గెయిన్ చేసుకోవాలని చూస్తున్నాడు. సకల శక్తులు కూడగట్టుకొని మమ్మల్ని ఢీకొనాలని చూస్తున్నాడు. లాస్ట్ డిచ్ ఎఫర్ట్స్ అంటారు కదా, దింపుడు కళ్ళ మాష, దాంతో ప్రయత్నం చేస్తున్నారు అనే దాంట్లో భాగంగా ఆయన పోయి అమిత్ షాను కలవడము, బీజేపీ వాళ్ళతో లోపాయికారిగా ఈయన ఏజెంట్లు ఉన్నారు కదా అక్కడ టీడీపీలోంచి బీజేపీలో ఉన్న నలుగురు ఐదుగురు నాయకులు, వాళ్ళ ప్రయత్నాలు ఇవన్నీ మీ మీడియాలో మీరే రాస్తున్నారు, బయటకు వస్తున్నాయి. అంటే ప్రయత్నాలు అయితే చేసుకుంటున్నాడు.
సార్, ఈ లిస్టులో సామాజిక న్యాయం ఏమైనా కనిపించిందా సార్?
Sir sir YC sir why Y C P రౌడీల్ని అభ్యర్థులుగా పెట్టి రాష్ట్రం మీద కుదురుతుందని చంద్రబాబు అంటున్నారు.
ఏది
వైసీపీ రౌడీల్ని అభ్యర్థులుగా పెట్టి రాష్ట్రం మీద కుదురుతుందని చంద్రబాబు అంటున్నారు.
ఆయన ఏదన్నా అనుకోవచ్చు, ఎవరు ఎవరు అనేది ప్రజలకు తెలుసు. ఆయన కేవలం పడికట్టు మాటలు నాలుగు పెట్టుకునేందుకు మాత్రం ఎవరు ఇది అవుతుంది. ఈరోజు ఇదే అంటున్నాడు, రేపు ఇంకొకటి అంటాడు, అసలు రాష్ట్రం నాశనం అయిపోతుంది అంటాడు, ఇంకో శ్రీలంక అయిపోతుంది అంటాడు. ఈయనేమో మరి ఆయన అనౌన్స్ చేసేవేమో ముప్పై మొన్న ఎప్పుడో లెక్కేస్తే ముప్పై వేలు నలభై వేల కోట్లు అవుతుంది ఒకటే ఒక స్కీమే ఆయన చెప్పినట్టు ఇస్తే. కానీ ఎప్పుడు ఇవ్వడు తెలుసు, అందులో ఓ జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఏమైనా ఇస్తే ఇస్తాడు. గతంలో హిస్టరీ మనం చూస్తే అలాంటిదే ఉంది ఆయన హిస్టరీ అంతా.
జనం నమ్ముతారు, జనం గొర్రెల్లాగా నమ్ముతారు. తను ఐదేళ్ళు అయిపోయింది కాబట్టి మర్చిపోయి ఉంటారని అనుకుంటున్నాడు కాబట్టి ఆయన ఏదైనా మాట్లాడతాడు. మమ్మల్ని ఉద్దేశించి కూడా ఎలాంటి మాటలైనా మాట్లాడతాడు. బట్ అల్టిమేట్గా ప్రజలు అనుభవించినారు, ఆ పీరియడ్ అనుభవించినారు. పాజిటివ్ సైడ్ ఈసారి కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ డిఫరెంట్గా ఉంది ఫస్ట్ టైం ప్రజలది వైఎస్ఆర్సీపీ పాలనలో. కాబట్టి they have already decided అని మాకు వస్తున్న దీంట్లో కనపడుతుంది, మా సర్వేలో కానీ మాటలో కానీ బ్రహ్మాండంగా కనపడుతుంది. We will sweep last time కంటే బెటర్ ఇది ఉంటుంది. వన్ సెవెంటీ ఫైవ్ టార్గెట్ మాది అట్లే ఉంది. We are going ahead.
Sir, సీట్ల విషయంలో సామాజిక న్యాయం ఏమైనా కనిపించిందా? మీ పార్టీ ప్రతిసారి సామాజిక న్యాయం అంటుంది, ఇప్పుడు లిస్టులో అదేమైనా కనిపించిందా టీడీపీ పాలసీ?
ఏ అసలు అది ఆ లిస్టే దానికి దానికి ఒక ఇది లేదు, శాంక్టిటీ లేనప్పుడు దాంట్లో మళ్ళీ దానికోసం వెతకడం ఎందుకు? ఆయన చూసేది ఇంకా అందులో అనౌన్స్ చేయాల్సి ఉన్నాయి. అతను సామాజిక న్యాయం మా వైపు నుంచి అయితే ఒకరితో పోల్చుకోవాల్సిన పరిస్థితులు అయితే లేవు. ఈయన క్రియేట్ చేసిన బెంచ్ మార్క్ ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారు, అది దాని దగ్గరికి రావాలంటే వీళ్ళు వీళ్ళ వల్ల జన్మలో కాదు. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు ఆ ఆ తరహా ఆలోచించలే, సోషల్ ఇంజనీరింగ్ గురించి ఆ ధైర్యము చేయలే. ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చేయగలిగారంటే ప్రజలతో డైరెక్ట్ ఆయన దీంట్లోకి వెళ్ళిపోయారు. అండ్ ప్రజలు ఆయన్ను పూర్తి నమ్ముతున్నారు, విశ్వసించారు. ఇట్లాంటి నాయకుడు మాకు కావాలంటున్నారు కాబట్టి ప్రజల ఆకాంక్షలను అర్థం చేసుకున్నారు కాబట్టి ఆ బ్యాలెన్సింగ్ సోషల్ ఇంజనీరింగ్ అనేది ఆయన సక్సెస్ఫుల్ చేయగలరు. వీళ్ళ చేత ఏమవుతుంది, వీళ్ళు పెట్టుకున్నదంటే నానా గసాట్లు పడి ఎట్లా అన్ని అతుకులు వేసుకుని ఎట్లా రావాలని వీళ్ళు చూస్తున్నారు. ఆ ప్రయత్నం కూడా చేయలేరు. ఒకవేళ చేసినట్టు లేక అంకెల్లో చూపాలని చూసినా జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఒక పోటీ దగ్గరే కాదు, మొత్తం ఎంటైర్ స్పెక్ట్రంలో చేస్తూ వచ్చారు. జీవితాల్లోనే మార్పు అట్లా తీసుకొచ్చారు. నామినేటెడ్ పోస్టులు కానీ మిగిలినవి కానీ క్యాబినెట్ దగ్గర నుంచి కింది వరకు జెడ్పీలు కానీ లోకల్ బాడీస్ ఇవన్నీ చూసినప్పుడు వీళ్ళెక్కడ తట్టుకుంటారు, వీళ్ళెక్కడ పోటీ పడతారు. వాళ్ళు ఊరికే పిగ్మీలాగా ఎట్లా మరుగుజ్జుల్లాగా ఉండాల్సింది తప్ప ఆ విషయంలో సోషల్ ఇంజనీరింగ్లో అంతకుమించి అయితే వాళ్ళు చేయగలిగింది ఏం లేదు.